Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము చిన్నప్పుడు ఒక నాలుగైదు సంవత్సరాలు మొదలు తర్వాత మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలు వచ్చే వరకు కూడా బాగా చదువుకుంటాం. బాగా చదువుకోమని మనకి ఎందుకు చెప్తారు? బాగా సంపాదించాలి, మంచి జాబ్ రావాలి, బాగా సంపాదించాలి అని. మంచి జాబ్ వచ్చి బాగా సంపాదిస్తున్నంతమాత్రాన మనం well settled అయినట్ట? అలా అంటే మాత్రం కానే కాదు. well settled అంటే ఏంటి? మనం well settled అంటే కనుక మనం సంపాదించే సంపాదన ఏదైతే ఉందో, మనము ఏ దాంట్లోని ఎంతెంత సేవింగ్స్ అన్నది చేస్తున్నాము అది మ్యాటరు. అయితే దాంట్లో కూడా మనం చేసే సేవింగ్స్ ఎలా ఉండాలంటే కనుక మనం ప్రజెంట్ హ్యాపీగా ఉండాలి, అట్ the same time మళ్ళీ ఫ్యూచర్లో కూడా ఇంతే హ్యాపీగా ఉండాలి. అలాగా మనం సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. అలాగా సేవింగ్స్ అనేవి ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది వంగ రాజేంద్ర ప్రసాద్ గారు మనీ పర్స్ అన్న బుక్లో అయితే వివరంగా చెప్పారు. ఆ బుక్ గురించి అయితే వీడియో అయితే చేశానండి. ఫుల్ వీడియో కింద లింక్ ఇచ్చేస్తున్నాను, ఒకసారి చూసేయండి.